ఈ అనేక మంది యొక్క కృషి ఫలితమే.
స్టేట్ కమిషన్లో ఏదైనా వస్తే నువ్వు అప్పీల్కు హైకోర్టుకు వెళ్ళొచ్చు లేదా సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. అంతేగాని కేంద్ర సమాచార కమిషన్కు స్టేట్ కమిషన్ సబార్డినేట్ కాదు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. తర్వాత Digital Personal Data Protection Act ఇంకా అమల్లోకి రాలేదు, దానికి రూల్స్ రూపొందిస్తున్నారు. దానికి దేశవ్యాప్తంగా సమాచార హక్కు కార్యకర్తలందరూ కూడా దాని మీద పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు డిపిడిపి చట్టాన్ని, డిజిటల్ పర్సనల్ డాటా ప్రొటెక్షన్ యాక్ట్ను. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంతకుముందు పెద్దనగౌడ్ గారు మాట్లాడినప్పుడు ఈ రాజకీయ వ్యవస్థలన్నీ కూడా ఈ విధంగా ఉంటున్నాయని, ఈ దానికి సెంట్రల్ సెక్రటేరియట్ ఒక ఆర్డర్ ఇచ్చింది, డిఓపిటి డిజిటల్ వాళ్ళు డిఓపిటి ఆర్డర్స్ అంటే కలెక్టర్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసేటువంటి ఒక డిపార్ట్మెంట్. వాళ్ళు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కానీ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కానీ చెప్తే ఏ ఉద్యోగస్తుడైనా వినండి, దాన్ని చదువుతాను. Where the government servants should consider carefully or listen patiently to what the members of parliament and the state of legislatives may have to say. The government servant should always act according to his own best judgment and as per the rules. రూల్స్కు విరుద్ధంగా ఎవరికి పార్లమెంట్ సభ్యునికి కావచ్చు, అసెంబ్లీ సభ్యునికి కావచ్చు, ఎవరు కూడా రూల్స్కు విరుద్ధంగా చేయకూడదు అని చెప్పేసి సెంట్రల్ సెక్రటేరియట్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. మరి ఈరోజు చాలామంది ఆఫీసర్లు ఎమ్మెల్యే పిలుస్తానంటే ఇంటికి పరిగెత్తుకొని పోతున్నారు. మరి ఎందుకు పోతున్నారు? వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు, ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతుందని. నాకు ఈ సందర్భంగా ఒక సినిమా గుర్తుకొస్తుంది. విక్రమార్కుడు సినిమాలో ఆ హీరో ఒక విలన్ దగ్గరికి పోయి ఆ కొడుకును లాక్కొస్తుంటారు, వాడు రౌడీ అయితే. అప్పుడు హీరో తండ్రి, విలన్ తండ్రి, రే మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చావో అడవులకు అక్కడికి పోతావురా అని చెప్పేసి వాడిని పోలీస్ అతన్ని హెచ్చరిస్తుంది. అప్పుడు పోలీస్ అతను ఏమంటాడు, రే పోలీస్ ఎక్కడికి పోయినా పోలీసు వాడు పోలీస్ స్టేషన్కే పోతాడు కానీ పోస్ట్ ఆఫీస్కి పోడురా అని చెప్పేసి చెప్తాడు. అట్లాగా ఆఫీసర్లు కూడా ఇక్కడ కాకుంటే ఎక్కడైనా ఆఫీసరే, ఐఏఎస్ ఆఫీసరే, ఐపీఎస్ ఆఫీసరే, గ్రూప్ వన్ ఆఫీసరే, ఎక్కడికి పోయినా జీతమే వస్తుంది. కానీ ఇక్కడే ఉండాలని చెప్పేసి రాజకీయ నాయకులు చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి ఈరోజు రాజకీయ వ్యవస్థ అంటే శాసన వ్యవస్థ మిగిలిన రెండు వ్యవస్థలను తన గుప్పిట్లో పెట్టుకునేదానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి అని కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు రాజమోహన్ గారు.
ఉంటారు.
కానీ ఉద్దేశపూర్వకంగా కాదు. కానీ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మన జిల్లా కలెక్టరేట్లో మేము, అలాగే సమాచార హక్కు చట్టం పరిరక్షణ సంఘం అనురూప గారు, మిగిలిన సంఘాలు కూడా అధికారులకు సూచించారు. ఆ బ్లాక్మెయిలర్స్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళని పట్టించే బాధ్యత అధికారులదే. ఎందుకంటే దరఖాస్తు వేసిన తర్వాత మీ దగ్గర సో ఫైనాన్షియల్ సెక్టర్ కావచ్చు, లేదంటే వాళ్ళు మోసగించే కావచ్చు, లేదంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, what ever it maybe ఏదన్నా కానీ మీరు చులకనగా వాళ్ళ దగ్గర పోతేనే అది జరుగుతుంది. మీ తప్పు ఒప్పులు గ్రహించాల్సింది, గమనించాల్సింది మీ ఉన్నతాధికారి. సో not a petitioner, ఈ దరఖాస్తుదారుడు కాదు. అది ప్రతి ఒక్క అధికారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం. అట్లాంటప్పుడు ఆ అధికారి ఈయన తప్పు ఒప్పులను గ్ర-, గమనించేటప్పుడు ఈ యొక్క ఆర్టీఐ కార్యకర్తకు ఏం సంబంధం ఉంటుంది? అలాంటప్పుడు మీరెందుకు వాళ్ళ దగ్గర లాలూచి పడుతున్నారు? అలాంటి వాళ్ళని మీరెందుకు ప్రభుత్వానికి, చట్టానికి పట్టించట్లేదు? ఈ విషయంలో కూడా అనేక సార్లు మేము చెప్పాం, ఏ ప్రభుత్వ అధికారులైనా సరే ఎవరు శత్రువులు కాదు. మీరు విధి నిర్వహణలో ఎంతో స్ట్రెస్ గురైనప్పటికీ కూడా మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా కూడా ఎలాంటి సమాచారం ఇవ్వాలి, ఎలాంటి సమాచారం ఇవ్వకూడదు అనే స్పష్టతతో కూడినటువంటి శిక్షణ కూడా సమాచార హక్కు పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది, జరుగుతుంది కూడా. ఏ సందర్భంలో అయినా సరే మమ్మల్ని ఆశ్రయించినప్పటికీ మేము మీకు ఉచితంగా శిక్షణ ఇస్తాము, మీకు కావాల్సినటువంటి ధైర్యాన్ని ఇవ్వగలుగుతాము, మీకు వచ్చినటువంటి దరఖాస్తును కూడా ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు అని చెప్పని మీకు స్పష్టంగా తెలియజేస్తూ అండగా దండగా ఉంటామని చెప్పినప్పటికీ కూడా అధికారులు ఎవరు ముందుకు రావట్లేదు. చూడండి.